Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
అవ్వదచ్చిందని అయ్యదచ్చిందను,
అవ్వదచ్చిందని అయ్యదచ్చిందను
చేతులున్న పని
చేతులున్న పని చేతుల్లా వదిలో
చేతుల్లా వదిలో చేసుకున్న భరతాను కన్న పిల్లల బిడ్డ
చేసుకున్న భరతను కన్న పిల్లల బిడ్డ
ఎంట పెట్టుకొని తలపోతాల వరకు
ఎంట పెట్టుకొని తలుపుతాల మనగా ఏడు వాడాలెల్లా ఏడు పల్లీలెల్లా సాతు జరుపుకుంటా తల మోదుకుంటా ఊళ్ళకెళ్ళి బిడ్డ
ఏడు వాడాలెల్లా ఏడు పల్లెలెల్లో సాధ్యధరసాకుంటా తల మోసకుంటూ ఊళ్ళకెళ్ళి బిడ్డ ఊరికి వచ్చే వరకు
ఊరికి వచ్చే వరకు
అవయ్య సేవలాగిట్ల కళ్ళ పడితే 3 రోజుల పీనుగలైన మురు వాసన వచ్చిన మొగోని దుఃఖం మోకళ్ళ వంటూ అన్నారు, ఆడపిల్ల దుఃఖమేమో కుతికల వంటూ అన్నారు నాదా. అవ్వయ్య ప్రాణం పోతే మొగోడు మొక్కన కొంగు పెడతాడా ఓ అని గొల్లె తిడతాడా అయ్యా. 3 రోజుల పీనుగలైన మురుగు వాసన వచ్చిన అవ్వయ్య సేవలు ఆడపిల్ల సేదు పడతాయా నాదా. మొక్క మీద బట్ట తీసి మొక్కములో మొక్కం పెట్టి కోడి కదా పెంట మీద తవ్వుకొని గింజలేరుగా బుక్కినట్టుగా ఇక ఒక్క ఒక్క మాట
ఒక్క ఒక్క మాట
వల్లే చాకుంటా ఆడవిల్లాలెడితే అందరెడతారు నాదా.
వల్లెత్తుకుంటా ఆడవిల్లాలెడితే అందరెడతారు నాదా.
కావాళ్ళు మోసేది కొడుకులో అన్నారు, కన్నీళ్ళు తీసేది బిడ్డలో అన్నారయ్యా. ఆడవిల్ల లేని సాగు చచ్చిపోతే ఊళ్ళో కుక్కలు చచ్చిపోతే కాలు దారం కట్టి సాట్ల వారు ఏమన్నా సందం కాదా.
మామా
బిడ్డలెందుకంటే
బిడ్డలెందుకంటే కొడుకులెందుకంటే
కొడుకులెందుకంటే ఇవాళ జరిగే పండుగ జుబిల్ నగర్ గ్రామంలోన బండి వారి ఇళ్ళల్లా గా తల్లి వీరవ్వ గా తండ్రి సాయిలు వాళ్ళ పుణ్య పోకర బాను
పుణ్యపోకరబాన
మొగరే బిడ్డలా బిడ్డలాను గాను
ముగ్గురు బిడ్డల బిడ్డలను గాను బిడ్డలు పుట్టిన నాడు
బిడ్డల పుట్టిన నాడు అవయ్యారాజులు
అవ్వయ్య రాజులు
అడవిల్లల కన్నా
ఆడపిల్లల కన్నా
నువ్వు ఎడ్డావో
అనుగుడెడ్డవ్వా మగ కొడుకులు నాకు
మగ కొడుకుల నాకు నాకు బాకీ లేరు.
నాకు బాకీ లేరు.
నేను ఆడపిల్లల కన్నాను ఎడ్డా వచ్చిన వాళ్ళు కొడుకులు అనుకుంటాను అనుకున్నారేవా.
ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళు వేసింది గా తల్లి వీరవ్వ. ఆ బిడ్డల అల్లున్న మనవల మనవరాల చూసుకుంటా సుఖపడతాననుకున్నదే అవ్వా. ఇక తన కళ్ళ ముందే కడుపులా పుట్టిన ఆ కన్న బిడ్డలేవో
తన కళ్ళ ముందే కడుపులా పుట్టిన కన్నా బిడ్డలే అవ్వా, గా బిడ్డ నరసవ్వా, గా బిడ్డ బుచ్చవ్వా, వాళ్ళ ప్రాణం పోతే
గా బిడ్డ నరసవ్వా, గా బిడ్డ బుచ్చవ్వా, వాళ్ళ ప్రాణం పోతే ఆ బిడ్డల ప్రాణం అయినాడుగా తల్లి వీరవ్వ. బిడ్డలారా నేను మంచంలో పడ్డ నాడు నాకు బుక్కెడు అన్నం పెడతారో అనుకున్నా. రేపు నేను చచ్చినాడు బిడ్డలారో మీరు చిలకల గుంపోలే మీద పడి ఏడతారన్ననే అవ్వా. నా కడుపులో నా పుట్టు
కడుపులో నా బుట్ట
కడుపు గండి పెట్టి పోతిరా నా బిడ్డు,
కడుపు కండి పెట్టి పోతిరా నా బిడ్డ,
ఇద్దరు బిడ్డలారా నీకు అయ్యవైనా తొవ్వ
ఇద్దరు బిడ్డలారా, అయ్యవే నా తొవ్వా, తొవ్వా దొరికినాదా, ప్రాణము పోవంగా మీ పిల్లల మీకు
తొవ్వ దొరికినాదా నే ప్రాణము పోవంగో నే పిల్లల మీకు మీకు యాదికి రాలేదా ఆ ఇద్దరు బిడ్డలారో.
ఆదికి రాలేదా, ఇద్దరు బిడ్డలారా.
ఆ తల్లి వీరవ ప్రాణం మోవంగా ఆ కడుపులో పుట్టిన చిన్న బిడ్డ యాది కచ్చిందే అవ్వా. ఓ బిడ్డ ఎల్లవ్వా నేను పోతా ఉన్నా, నాకు అయ్యవైనా తోవా ఆకలివైనా తోవా నాకు తోవ దొరికే బిడ్డ
ఓ బిడ్డ ఎల్లవ్వా, నేను పోతా ఉన్నా, అయ్యవేనా తొవ్వా, అకలువేనా తొవ్వా, తొవ్వా దొరికే బిడ్డ,
నేనున్నా నాడే నే భర్తను దాచుకోను
నేనున్నా నాడే భర్తను దాచుకోను, ఏడువంగా బిడ్డ,
ఏడువంగా బిడ్డ ఓ బిడ్డ ఎల్లవ్వా. నీకు బాబు లేకున్నా నీకు భరత లేకున్నా నేను అవ్వనున్నా నాను
అవ్వనున్నా నానా తీర చెప్పుకున్నా.
తీరయ పోకున్నా. ఓ బిడ్డ ఎల్లవ్వా నువ్వు పొద్దాక సేన సలకల మీద పని పాట వచ్చే వరకు నీ ఇంటి ముందట నేను కట్టబట్టుకొని కుక్క కావాలిగా తిన్నే అవ్వా. అవ్వలేని ఇల్లు
అవ్వలేని ఇల్లు
ఆ ఇల్లు చీకటి చేసి ఆ నేను పోతే బిడ్డో
ఇల్లు చీకటి చేసి నేను పోతిని బిడ్డ,
ఓ బిడ్డ ఎల్లవ్వా.
ఓ బిడ్డ ఎల్లవా.
ఆ వీరవ్వ ప్రాణం పోవంగా ఓ మనవరాల రాజవ్వా మనవడా ప్రభాకరు, నేను భూమి మీద ఉన్ననాడు మీ అవన దాచుకొని ఏడవంగా ఆ ఏడవకు మనవరాలా నేను తీర చెప్పుకున్ననే అవ్వా. ఇక నేను పోతాను
నేను పోతా ఉన్నా బాకి తీరిందవ్వా.
బాకిదారిందవ్వా. తన ప్రాణం పోవంగా మనవల విలిసింది, మనవరాళ్ళ విలిసిందే అవ్వా. ఓ మనవాడా సాదయ్యో, మనవరాల రాధిక, అయ్యో నేను పోగానా నా బాగి దేరింది. ఓ మనవాడ రాజేందరు, నా మనవరాల రాధిక, ఓ మనవాడ సంపదయ్యో, నా మనవరాల మమతవ్వ, ఓ మనవరాల మౌనిక, నా మనవాడ కిషోరు, నేను అమ్మాను పోతానా. అయ్యో మనవరాల లలిత, ఓ మనవాడ సారంగం, నా మనవరాల లావణ్య, ఓ మనవాడ భాస్కరయ్యో, అయ్యో అమ్మ బాకీ చేరింది. మనవాడ శంకరయ్య, మనవరాల లావణ్య, నా బాకీ
తిరుమల్లి.
తలంతా బలగా ఉండేపటికే అమ్మ ప్రాణం పోయినాడు. ఆ మీద పడి ఏడ్చినాడు. వాళ్ళ కన్నీరు అమ్మ ఎద మీద పడ్డ రోజు సచ్చిన విసర్గం అందింది.
ఏడు వేళల్లా ఎందుకొరకు చిన్న వేరవంటి రాజా మన గర్భాన చూడు ఇద్దరు కొడుకులు ఉన్నారు. కొడుకు తోడ మనకు బిడ్డగా వారే బాబా శాంతి మనది. హరి బాబా శాంతి మరి దేవి మన గర్భాన చూడు ఇద్దరు కొడుకులు కలిగి పెద్దోడు రామనంతటి వాడు రామనాయుడు, మరి అదిగో చిన్న కొడుకు భీమునంతటి వాడు భీమనాయుడుకు పెద్ద కొడుకు పెళ్లి చేసిన కోడలు పాపదేవి ఉన్నది. రేపు రేపటి కాల అదిగో చిన్న కొడుకు పెళ్లి చేస్తే మనకు చిన్న కోడలు వస్తుంది. ఆ ఇద్దరు కోడల్ని కన్న బిడ్డ లెక్క చూసుకుందాం, ఆ కొడుకులనే కొడుకు లెక్క భావించుకుందాం. బామాయిగా నువ్వు బాధపడకమ్మా.
మనం సచ్చినాడు ఏ బిడ్డ ఎడుతుందయ్యా?
ఏ బిడ్డ ఎడుతుందంటే అద్దాలకు సమ్మ పెడుతుంది. ఏంది ఈ బిడ్డ?
అమ్మవేనా?
మరి మనం చచ్చినాడు ఎడుతుందో అడుగు.
బిడ్డ ఏడతా అవరు తల్లి? ఏడుతాడు మనం
మరి మీరెందుకు కావాలి బిడ్డ అంటే ఏడుస్తానంట అంటే మేము రావాలి నువ్వు ఏడవాలన్నట్టు.
ఏడతా అవతను.
మంచిగా ఉన్నది ముచ్చట.
ఎడుతుందట అవ్వో బాబా ఎడుతావు చిన్నాడు గట్టేడు
ఎడతావంటే ఎడతా అంటుంది, మీరన్నా ముచ్చటేనా?
కదా
అయ్యయ్యో నాదా, అంటే కోడలు పాప ఉన్నది, ఆయన చిన్న కొడుకు పెళ్లి చేస్తే చిన్న కొడుకు అయితే కన్న బిడ్డలో ఏడతారో అన్నావు.
అమ్మా. అవునమ్మా.
అందుకే అన్నారయ్యా, కోట్ల డబ్బు సంపాదించి కోడళ్ళ సెదలు పెట్టిన కోడళ్ళు బిడ్డలు కాదయ్యా.
హలో అన్నా.
అవు అధిక బంగారం పెట్టిన కానీ అల్లుడు ఏనాడుకైనా కొడుకు కాదు అన్నారు. అందుకే అన్నారు, ఎవరేమంటారు ఎవరే మూసారు అండదాకుంటే మనసాలన్నదాట. అవు తాలైనా పోలైనా సీను అంటారు, తన గుమ్మి నిండాలి, తనకు నిండు కావాలో అన్నారు. గుడ్డైనా గులాబైన తన కడుపు వండాలి, తన ప్రేమ తీరాలి. పరాయి పిల్లకు గాజులు పెడితే పైగా సేటనయ్యా. మనకు కోట్ల డబ్బు ఉన్నది, కొడుకుల బలం ఉన్నది, అధిక బంగారం ఉన్నది, ఆడపిల్ల సంతానం కావాలి నాదా.
ఏయ్
కోట్ల డబ్బు పక్కన పెట్టుకుని అంటే అర్ధరాత్రి వేసి అమ్మా నాన్న పిలువై. అధిక బంగారం మనం మీద వేసుకున్నా అర్ధరాత్రి కడుపును వచ్చినా కాళ్ళను వచ్చినా అడగవు.
అడిగాయమ్మా.
నాదా, మానవులకి ఎంత డబ్బున్నా ఎంత ధనం ఉన్నా చుట్టాలు పెట్టిన నీళ్ళు అది సూర్ణ పోతుంది.
అవు
ఈ ఏలుపుల పెట్టిన నీళ్ళు ఎచ్చిపోను అన్నారు.
పోను అన్నారయ్యా.
పట్టవయ్యా నాగవల్లు, పట్టవయ్యా నాగవల్లు, ఓ రామ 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 దేవానా దేవానా నాదా దేవానా దేవతూరా.
హల్లరే బాలి అన్నా బాలి అన్నా శవనందు వేదనా గరి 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 రామ అయోధ్య రామ.
ఓ రామ రామ రామన్నో రామ.
రాను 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 తనము కోట గాడికి వచ్చిండు, చుట్టలు కడిగిండు, సున్నాలు పూసిండు, అరలు కడిగిండు, ఐదారు పూసిండే అవ్వా. అదిగో ఇళ్ళల్ల తరము తీసి బల్లల్ల వెలిగిండు. రావన్న లచ్చువన్న లక్కదోరి ఎన్ను కట్టి ఏలంగా నా భార్య చందని అడుగు తనము కోట గాడ భార్య రాకడకైనగా.
అరే బాలశాంతమని చూడవమ్మా. అగో ఎండి గుండమెక్కి వేతలకం ఆడేనమ్మా. ఐడి గుండమెక్కి వేతలకం ఆడి ఉల్లారు దాకా ఓరంతు చీరలైనా. ఓ పిల్లగా, ఆ తల్లి శాంతమదేవి చీరలు కట్టుకొని పెట్టెల్లో సొమ్ములని పై నిండబెట్టుకున్నది.
ఓహోయ్ ఏయ్
మరి పెట్టెల్లో సొమ్ములని పై నిండబెట్టుకొని మరి ఏమనుకున్నది శాంతమని? అయితే మరి దేవతల పూజ పోతా గాని మరి ఇంట్లో నా కోడలు పాప ఉన్నది, మరి నా కోడలు పాపాదేవి ఏమంటదో చెప్పకుండా పోతా, అయ్యో మా అత్తమ్మ దేవతల పూజ పోయినప్పుడు చెప్పిందా అని బాధపడుతుంది నా కోడలు పాపదేవి. ఏం చేస్తుందో నా కోడలు ఇంట్లో.
చూడరియాల బాగా ఆలోచించావా?
ఏం చేస్తుందో పాపవ్వ. అగా అగా
కొట్టు చల్లగత్తలేదు.
కొంచెం ముందరు ముందరు కొద్ది
ఇక చాలు, ఇక బండవ్వా.
ముందరు ఇంకా
తిన్నాడు
ఏ నీ బాంచనే ఇసురు రౌతులు ఉన్నాయా?
పండు పండవ్వా.
కోడలా పాపవ్వా, వారి పాపడు అవ మళ్ళేమో చేస్తాను బిడ్డ.
నవ్వు నవ్వా నవ్వు మంచిగా నవ్వు.
సింగనే సిగ్నల్ ఇస్తుంది.
సింగరేణికు సిగ్నల్ ఇస్తాందా? అవ మళ్ళేమో చేస్తుంది.
ఏ బోరింగ్ కొడతాను, బోరింగ్.
బోరింగ్ కొడుతుందా? నీళ్ళు వస్తానయా?
ఒక్క సుక్క అత్తలేవు. అక్కడ బోర్ ఎత్తే బోర్లకి వెళ్ళి అత్తనే కానీ నేను బోరింగులు అత్తలేవు.
అవి మళ్ళేమో చేస్తాను అయ్యా.
డబ్బాలు తలి ఇచ్చింది.
ఏ కాల్ది నా మీద కాలు ఎసరేమన్నా
పాపవా
ఆ దుమ్మంత ఎత్తుకొచ్చి మీద పోసినా మంచిదా కానీ పోయి మూడు బట్టకడ పట్ట.
పాపా
బావా లొల్లి పెట్టకు.
ఏం బోరుడారు ఇది? ఆడిది ఏ పక్క అనుకున్నప్పుడు ఆ పక్క వేసుకోవాలి. ఏం బోరుడు బోరుతారు నీ బోరుడింటని ఇంట్లో పీరిగల్లా.
ఆంటీ ఇప్పుడు నేను బొరతానని చక్కా అన్నావా?
లేకపోతే నేను ఏ పక్క అనుకుంటే ఆ పక్క ఎక్కేలా లేచిపోతేనే.
అలాగే
ఓ బాబా నాని బంగారం.
ఎవరో పాప అంటారు ఎవరే?
మీ అత్త, మీ అత్త
ఏది మా అత్తమ్మ?
ఆంటీ
అత్తమ్మ.
మా అత్తమ్మ మా ఆంటీ. మరి మా ఆంటీకి ఏంటో అందా పోయి మాట ముచ్చట మాట్లాడి రావాలి. అత్తగాళ్ళు అడివాయే నేను కొనుకొచ్చిన కోడళ్ళు. నేను పోకపోతే ఈ ఊరి మంది నా సంతులు అంటారు కదా. నేను పోకపోతే ఈ ఊరి మంది నా సంతులు.
మందిని సముతులు అంటే మక్కులు ఏం చెల్లి అంటారు పక్కలంజే.
ఎందుకురా వాళ్ళ సొమ్ము ఏది ఇచ్చింటా నేను?
అగోరే
అవ్వో అద్దాలు పెట్టుకొని కాళ్ళు చెప్పులు వేసుకొని నువ్వు కూడా మాట్లాడతాను. పనులు నుసిపోయినాక తొత్తో తొత్తో అని. బాబా మీ పనులు నుసిపోయిన మాట్లాడకూడదు, మేము కనపడతలేదు.
ఇక రారా నాని బంగారం.
ఓ వస్తున్నా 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 ఆంటీ. అరే బాలా బాబాదేవి మాత శాంతి మన దేవి ఎల్లగాని ఎలా ఎందుకొరకు వచ్చిందో ముందుకు వస్తుంది పాప. అలా అడవిలో ఒక బాయి.
దొరసారి పడక వచ్చినావు కానీ మోసే ఎక్కడ తాకుతాంది?
ఎందుకే? అయ్యో ఏమైతుంది? నువ్వు ఆడదానే, నేను ఆడదాన్ని. నేను ఆడోళ్ళం ఆడోళ్ళం ఏడగొట్టుకున్నా ఏం కాదే.
నీ దగ్గర
అంటే ఇప్పుడు నీ దగ్గర ఆడదాని అంగితా ఉన్నదే.
ఏ వారు అడ్డోడా నా దగ్గర నాట ఆడదాని అంగీతం పంపిస్తున్నాడు. నువ్వు అన్న మధ్య అమ్మారా చూసి చెప్పురా.
ఎవరు నీ దగ్గరే పాడైంది, ఎండిపోయినా వట్టి షాప్ ఉన్నట్టున్నావు. అడుగోలు అయినమండి. ఏ అడుగోలు అయినమంట. లేదు లేదు, నీ చిన్న బాబుని చూడ.
అరే కోడలు పాప దేవి బాధ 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 బా ఇంటి ముందుకు రానవచ్చని అవ్వా.
అయ్యో.
అయ్యో అయ్యో, ఏమైంది
ఓ! అరే, ఇది గుత్తి అవ్వ, తాళం చేయలే గుత్తి.
ఏమైంది గుత్తి?
ఇగో ఈ గుత్తి తాళం పెట్టి ఉంది. ఇగో ఇది నీదే.
ఏమైందండి?
తాళం గుచ్చా?
ఆ తాళం చేయలే గుత్తి అది.
ఏందమ్మా గట్ల జరిగితే మీ అత్తను చూసి?
అట్లా కాదు, ఒకసారి మా అత్తరు చూడే.
మీ అత్తను చూసినా మంచిగానే ఉన్నది కాదు.
అరే అట్లా కాదే, రోజాను రోజు కోసి పెట్టేది. ఇలా మంచిగా ప్రాధాన్యం ఉపయోగపడే సింగులు ఎలాడేసి వాళ్ళకి పూలు పెట్టి అగో ఎత్తులో బుజ్జి కోసి పెట్టింది.
ఓ గట్టానా? ఆ నెత్తిలో పెట్టుకున్నది క్లిప్పు.
ఏంటి క్లిప్పా? అయ్యో నాకు ఏంటికేలు మాగుంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడో పెట్టుకుంటే దాని పేరు అల్కా కచ్చి పాడువాడు.
మరి నీ ఎంటికలన్నీ ఏమైనాయి?
ఇగో నాకు కొంచెం గుణం తక్కువ ఉన్నదని.
ఇక నీ వాడు పెద్ద కంటే గుండు కొరికిచ్చిండా?
అయితే ఇట్లయితే పానం అల్క ఉన్నదిరా.
ఏ ఎందుకో?
ఎందుకు అంటే పొద్దుగాలేసి గిట్ల గిట్ల అనుకోని పని చెప్పునది ఇరుతుంది. ఏంటికెళ్ళి బాగున్నా నా సంవత్సరాలకైతే సోమవారం శుక్రవారం స్నానం చేయాలంటే 2-3 బకెట్ల నీళ్ళు కావాలి. అదే నాకైతే ఒక్క సర్వం కూడా పెట్టుకొని నేను చెంబుతోటి పోసుకుంటున్నా, లేకుంటే గిలాసుతోటి.